నమస్తే. గత కొద్ది రోజులుగా మనందరం చూస్తున్నాం, యావత్ దేశం మొత్తం కలకత్తాలో జరిగిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జూనియర్ డాక్టర్ మీద చాలా అంటే చాలా అతి కిరాతకంగా, పైశాచికంగా, అలానే చెప్పుకోలేని విధంగా చాలా అంటే చాలా దారుణంగా చంపేశారు. మనందరం తెలిసిన విషయం. కానీ ప్రభుత్వాలు ఇన్ని ఘటనలు జరుగుతున్నా, అటు రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా, ఆ సంజయ్ రాయ్ చంపేశాడు కదా, ఎలా అయితే చంపేశాడో సో వాడిని పట్టుకుని కఠినంగా శిక్ష ఎందుకు అమలు చేయలేకపోతుంది అటు రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా? నరేంద్ర మోడీ నిన్న మహారాష్ట్రలో జరిగిన ఒక కార్యక్రమంలో ఒక ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏమంటున్నారు? ఎంతటి వారినా సరే మేము వదిలిపెట్టాం, కఠినంగా శిక్షిస్తాం, మహిళల జోలికి వస్తే తొక్క తీస్తామని ఇప్పుడు చెప్తున్నారు. ఒక విషయం చెప్తున్నాను, మన భారతదేశం 78 ఏళ్ల స్వాతంత్ర దినోత్సవం మనం కూడా చేసేసుకున్నాం. ఈ 78 స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో నెక్స్ట్ ఈ సందర్భంగా దేశంలో చట్టాలు ఎలా ఉన్నాయి, ఎన్ని మార్పు చేర్పులు చేశారు, పక్క దేశాల్లో చట్టాలు ఎలా అమలు చేస్తున్నారు, మన దేశంలో విధి విధానాలు ఎలా ఉన్నాయి, అసలు చట్టాలు ఎందుకు పట్టించుకోవట్లేదు? మీ అందరికీ గుర్తుందో లేదో, కరెక్ట్గా 2012లో నిర్భయ ఘటన జరిగింది. ఎక్కడ? న్యూఢిల్లీలో. అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందనుకోండి, కానీ తర్వాత కొన్నాళ్ళకి ఎప్పటికో శిక్ష వేసి మొత్తానికి మూయించేశారు, అయింది. మళ్ళీ 2024లో అంటే కరెక్ట్గా ఒక పుష్కరం కాలానికి సేమ్ ఇప్పుడు ఈ డాక్టర్ది ఇన్సిడెంట్ జరిగింది. నిజంగా ఇలాంటి ఘటనలు జరిగితే Iran, Iraq, Dubai, Saudi, China, Japan ఈ దేశాల్లో ఒకసారి చట్టాలు చూడండి. ఎవడైనా ఇలాంటి ఘటనలకు పాల్పడితే అక్కడ శిక్షా విధానాలు ఎలా ఉంటుందో, ఎలా అమలు చేస్తారు, ఎంతసేపట్లో చేస్తారు, ఎలా చేస్తారు అంటే ఒక్కొక్కరు చూస్తే ఒక్కొక్కడికి కారిపోద్ది, తడిసిపోద్ది, అంత భయంకరంగా శిక్షలు ఉంటాయి. కానీ భారతదేశంలో ఎందుకు ఈ శిక్ష వేయలేకపోతున్నారు? ఇక్కడ అడ్డంకులు ఎక్కడ వస్తున్నాయి? దీనికి కారణం ఎవరు? ఎందుకు ఆలసత్వం వహిస్తున్నారు? ఎందుకు ఆలస్యం అవుతుంది? ఇది ప్రభుత్వం చేతకాని తనమా, లేకపోతే కొంచెం అధికారులు ఏమైనా నిర్లక్ష్యం, లేకపోతే కోర్టులు సైతం ప్రభుత్వానికి వత్తాసు పలికి భయపడుతున్నారా? దీనికి నరేంద్ర మోడీ గారు సమాధానం చెప్పి తీరాలి. మీరు ఏమంటున్నారు? ఎంతటి వాడినా సరే మేము వదిలిపెట్టాం, ఈ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఎంతమందిని పట్టుకున్నారు? డీటెయిల్స్ చెప్పండి. నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని అడుగుతున్నారు, ఎంతమందిని పట్టుకున్నారు? కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు కేంద్రం మీరే ఉన్నారు, బీజేపీ గవర్నమెంటే ఉంది, కూటమి గవర్నమెంట్. మీరు ఎంతమందిని పట్టుకున్నారు? శిక్ష ఎలా అవలంబిస్తున్నారు? ఎంతలా చేస్తున్నారు? ఒకవేళ భవిష్యత్తులో ఎవరైనా చేస్తే ఎలాంటి శిక్ష వేస్తారు? ఎందుకు నివేదిక ఇవ్వలేకపోతున్నారు? నిన్న జరిగిన సహాయ కార్యక్రమంలో మీరు తెలిపారు మహిళలు అంటే ఆది పరాశక్తులని. మీరు ప్రకటనలు మాత్రం బాగా ఉంటాయి, మీ మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు గడపలు కూడా దాటవు. ఎందుకు అలసత్వం వహిస్తుంది మన భారత ప్రభుత్వం? ఎందుకు ఇంత అలసత్వం వహిస్తుంది? దీనికి ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పి తీరాలి.
బీజేపీ పెద్దలు. కర్మభూమి ధర్మభూమి అని చెప్పుకున్నాం మనం. మన భారతదేశంలో ఏంటి కర్మ, ఎందుకు ఈ కర్మ, ఎందుకు అమలు చేయట్లేదు? మీరు గనక ఇలానే అలసత్వం చేసినా, నిర్లక్ష్యం వహించినా, తప్పుదారి పట్టించినా, తప్పు దోవ పట్టించినా భారతదేశం మొత్తం మీకు యాంటీ అయిపోయి ఇంకా మీకు ఇప్పుడైతే ఏవైతే సీట్స్ వచ్చాయో వీటి కాకుండా మీ పార్టీ భూస్థాపితం అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, వార్నింగ్ కాదు, గట్టిగా శిక్షలు అమలు చేయాలి, శిక్షలు మార్చాలి, చట్టాలు మార్చాలి. ఎవరైనా తప్పు చేయాలనే ఆలోచన వస్తే ఒక్కొక్కడికి భయపడదు. ఆ దిశగా మీరు కూడా అడుగులు వేయాలి. నిన్న జరిగిన కార్యక్రమంలో చెప్పుకుని వచ్చారు, మహిళలు పెద్ద పీటలు వేస్తారు, మహిళలకు మేము రుణాలు ఇస్తున్నాం, మహిళలు మేము కాపాడుతున్నాం, కొంతమంది పేదగా ఉన్న మహిళలందరికీ మేము లక్షాధికారం చేసామని నరేంద్ర మోడీ చెప్పుకుని వచ్చారు. సరే, వాళ్ళకి ఇచ్చారు, ధైర్యం భరోసా ఇచ్చారు కదా, వెంటనే నిందితుడు దొరికాడు కదా, పట్టుకోండి, శిక్షలు అమలు చేయండి. మొత్తం రాజ్యాంగం, సుప్రీంకోర్టు అందరు మీ చేతిలో ఉన్నాయి కదా, శిక్షలు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? దీనికి బీజేపీ పెద్దలు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరు గనక చూసి చూడనట్టు వదిలేస్తే మీరే దగ్గరుండి చేయించారని మొత్తం యావత్ దేశ ప్రజలందరూ అనుకోవాల్సి వస్తుంది. సో వీటి మీద కసరత్తు చేయండి. నెక్స్ట్ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోండి. ఏమైనా జరిగితే ప్రభుత్వాన్ని బాధ్యత దిశగా మీరైతే తీసుకోవాలి. చట్టాలు అయితే మార్పులు చేరాలి. కఠినంగా అంటే కఠినంగా ఇప్పుడు ఈ వ్యక్తికి శిక్ష అయితే పడాలి. ఆ దిశగా బీజేపీ ప్రభుత్వం కూడా అడుగు వేయవలసిందిగా మేము కూడా భారత పౌరులుగా డిమాండ్ చేస్తున్నాం.